మొన్న లోక్సభ ఎన్నికల్లో బాగా దారుణంగా దెబ్బతిని ఏడాది తర్వాత వచ్చే శాసనసభ ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయని దిగులు పడుతుంది Uttarpradesh లో yogi adityanath ప్రభుత్వం. ఈ సమయంలో వాళ్ళకి ఒక చాలా చిట్కాలు, ఎత్తుగడలు, వ్యూహాలు ప్రయోగిస్తున్నారు. ఇప్పుడు ఇంకో కొత్త చిట్కా తెర తీశారు. అదేంటంటే యూట్యూబ్ లేకపోతే సోషల్ మీడియాను వాడుకోవటం. ఎక్స్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ రకరకాల రూపాల్లో ప్రభావం చూపించే ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అంటున్నాం కదా, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ను లోబర్చుకోవాలి. సో వాళ్ళకు రేట్లు నిర్ణయించి ప్రకటించేశారు చాలా బాహాటంగా. అంటే ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ మీకున్న సబ్స్క్రైబర్స్, ఫాలోయింగ్, వ్యూస్ వీటి ఆధారంగా మీకు మేము రేట్లు నిర్ణయిస్తాము. మీరు ప్రభుత్వ పథకాలను, నిర్ణయాలను, విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళి బాగా ప్రచారం కల్పించేటైతే మీకు మీకున్నటువంటి ఆదరణను బట్టి మీకు డబ్బులు ఇవ్వడానికి టారిఫ్ అంటాం కదా, చెల్లించడానికి సమ శాఖ ద్వారా పనిచేస్తాం మేము అని అందులో అంటే ఐదు లక్షలు, నాలుగు లక్షలు, మూడు లక్షలు, లక్ష ఇలా వాటిని తప్పకుండా రేట్లు మరి ఘనంగా కూడా ప్రకటించారు. మీరు మాకు అనుకూలంగా ఇవన్నీ కనుక చేయడానికి ఉపయోగపడేవైతే మీకు ఇస్తాము అని. అదే యూట్యూబ్లో ఇంక ఎనిమిది లక్షల వరకు ఇస్తామని కూడా ఆఫర్ చేశారు. ఇంక ఎనిమిది లక్షలు, ఐదు లక్షలు ఇలా ఇస్తామని బాహటంగా ఒక ప్రభుత్వం చెప్పిన తర్వాత ఇంకా మీరు చూడండి, ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో బాగా ఫాలోయింగ్ ఉన్న వాళ్లకు వాళ్ళు కనుక ఏజెన్సీలను అప్రోచ్ అయితే తప్పకుండా వాళ్లకు అడ్వర్టైజ్మెంట్లు కొంతవరకు వస్తాయి. అందరికీ వస్తాయని మనం చెప్పలేము. రెండోది వాళ్ళు ఆ విధమైన శ్రద్ధ చూపిస్తారో లేదో కూడా మనకు తెలియదు. కానీ బాగా పెద్ద సంఖ్యలో సబ్స్క్రైబర్స్, ఫాలోయింగ్ ఉన్న వాళ్ళకి ఇస్తారు. అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వటమే కదా, అది అడ్వర్టైజ్మెంట్లే కదా. మామూలుగా ఏజెన్సీల ద్వారా ప్రొఫెషనల్గానో లేకపోతే అలా రావడానికి ఒక ప్రభుత్వము ప్రకటన చేసి మరి అందరికీ చెప్పి, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు వస్తున్నాయంటే చాలామందికి తెలియదు, ఇవి ఇందులో ఉన్న వాళ్ళకి కూడా ఇవి ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎలా మనం ఎక్కడ మిస్ అవుతున్నాం తెలియక వాళ్ళు ఎప్పుడు వరి అవుతూ ఉంటారు. అలాగే రాజకీయంగా కొంచెం సాఫ్ట్గా ఉన్నారు, మాకు అనుకూలంగా ఉంటారు అనే వాళ్ళకు ఇస్తారు. లేదు రాజకీయంగా మాకు వ్యతిరేకంగా ఉంటారు, వీళ్ళకి ఇక్కడ చూపిస్తే మన భావాలు వెళ్తే మంచిదనే వాళ్ళకి ఇస్తారు. వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి. ఎన్నికలప్పుడు కూడా మనం చూస్తాం కదా. కానీ ఇక్కడ yogi adityanath ప్రభుత్వం చేస్తుంది వేరు. వాళ్ళు చాలా బాటంగా పబ్లిక్ ఆఫర్ లాగా ప్రకటించేసి అందరి బుర్రల్లో ప్రవేశపెడుతున్నారు. మనం ప్రభుత్వ పథకాలు వీటికి అనుకూలంగా మాట్లాడితే మనకు నాలుగు లక్షలు, ఐదు లక్షలు వస్తాయి అని. ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, తర్వాత అవసరాలు వీటన్నిటి ఇది పెద్ద ఆఫరే అవుతుంది కదా. కాబట్టి పరోక్షంగా ఒక వల ఎర విసురుతూ ఉన్నారు. అంతర్గతంగా వ్యవస్థాగతంగా జరగాల్సిన దాన్ని ఒక రాజకీయంగా బాహాటమైన ఆఫర్ చేసి ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. తమ వాళ్ళందరినీ తమ అనధికార ప్రచారకర్తలుగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి రెండో వైపు ఏంటి తెలుసా అండి, కేవలం ఆఫర్లే కాదు, శిక్షలు కూడా. ఎవరన్నా జాతి వ్యతిరేకమైన యాంటీ నేషనల్ పోస్టులు పెడితే వాటిని శిక్షిస్తామని కూడా అందులోనే ఉంది. యాంటీ నేషనల్ అంటే జాతి వ్యతిరేకం, భారతదేశ వ్యతిరేకంగా ఎవరు పెడతారు? కానీ Modi ఇక్కడ బీజేపీని లేదా యోగి ప్రభుత్వాన్ని, Modi ప్రభుత్వాన్ని విమర్శిస్తే దాన్ని యాంటీ నేషనల్ అని మీరు ముద్ర వేస్తారు. కాబట్టి మిమ్మల్ని పొగిడి మీకు ప్రచారం ఇచ్చిన వాళ్ళకేమో లక్షలు ఇస్తారు, మీ మీద విమర్శ చేస్తే మీరు చర్యలు తీసుకుంటామని ఈ అడ్వర్టైజ్మెంట్, ఈ ప్రకటన యొక్క ఉద్దేశం అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఇలాంటివే మిమ్మల్ని ఏమి కాపాడలేవు. కేంద్రంలో Modi ప్రభుత్వం కూడా నేషనల్ బ్రాడ్కాస్ట్ బిల్ అని, ప్రసారాల బిల్ అని తీసుకొని వచ్చి వెనక్కు తగ్గారు. మీకు కూడా అదే పరిస్థితి పడుతుంది అని అంటున్నారు. ఏదైనా ఒక్క విషయం అయితే అర్థమవుతుంది, Social media ను బీజేపీ ముఖ్యంగా Modi రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బ్రహ్మాండంగా వాడుకున్నారు. పంతొమ్మిది ఎన్నికల్లో ఇంకొంచెం అడుగు ముందుకేశారు. రెండు వేల ఇరవై నాలుగులో దెబ్బతిన్నారు. ఇప్పుడు Uttarpradesh తీసుకుంటే ధ్రువ్ రాఠీ లాంటి వాళ్ళ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది, మిలియన్స్లో చూస్తున్నారు వాటిని. ఆ స్థాయిలో వీళ్ళు తేగలరో లేదో కానీ దాన్ని నిరుత్సాహపరచడానికి, ఇంకో కౌంటర్ ఫోర్స్ తయారు చేయడానికి డబ్బులు ఇస్తామని బాహటంగా చెప్పి మరీ వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఇంకొంచెం ఆలోచించవచ్చు మనం. ఎట్లా అంటే ప్రభుత్వం ద్వారా డబ్బులు రావటము రాజకీయ ప్రమేయం అనగానే ఇన్ఫ్లేటెడ్ ఫిగర్స్ ఉన్నదానికంటే చాలా ఎక్కువ చూపించి మాకు ఇంత ఉంది అంత ఉంది అని తీసుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. అంటే మరో విధంగా వాళ్ళ పార్టీ వాళ్లకు, వాళ్ళను బలపరిచే వాళ్లకు ప్రభుత్వ డబ్బు ఇవ్వడానికి ఒక మార్గం, రాజమార్గం వేసుకుంటున్నారు అనేది మనకు అర్థమవుతుంది. తాజాగా తెలంగాణ ప్రభుత్వం మూడు వందల రూపాయలు అనుకుంటాను ఇస్తే ఇంటర్నెట్ ఇంటింటికి ఇస్తాము అని ఒక ప్రతిపాదన పెట్టారు. ఇంటర్నెట్, టీవీ ఇవన్నీ త్రీ ఇన్ వన్ అని ఇదివరకు ఆంధ్రప్రదేశ్లో పెట్టారు, ఒకప్పుడు తమిళనాడులో పెట్టారు. ఇది చాలా మంచిదే. కానీ అదే సమయంలో టీవీల ప్రసారాలు ఇవన్నీ పూర్తిగా ప్రభుత్వాల అధీనంలోకి పోతే అప్పుడు వాటి మీద ప్రభుత్వాల యొక్క ప్రభావము, పట్టు, అదుపు పెరుగుతుంది అని కూడా విమర్శకులు చెప్తున్నారు. ఇవన్నీ ఎలా అవుతాయి, ఇంకా ఇంకా చాలా ముందుకు పోవాల్సి ఉంది. కానీ yogi adityanath మటుకు ఇలాంటి శ్రమ లేకుండా ఏకంగా మీరు నన్ను నాకు ప్రచారం కల్పించండి, ప్రశంసించండి, మీకు లక్షలు ఇస్తానని చెప్తున్నారు. లక్షలు శిక్షలు అనే ఒక ఫార్ములాతో social media ను ఆయన గెలవాలనుకుంటున్నారు. దీన్ని అందుకే ప్రతిపక్షాలు అలాగే మీడియా రంగంలో వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు.